రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సామాజిక న్యాయ మహాశిల్పం కార్యక్రమంలో జరుగుతున్న వివిధ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాల నందు రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. ఆపద అనేవి చెప్పి జరగవు. ప్రమాదం జరిగిన సందర్భాల్లో అత్యవసర సమయాల్లో ప్రాణాలు కాపాడేది కీలకమైనది రక్తం. ప్రతి ఒక్కరూ వీలైనంత రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం జయప్రదంగా జరిగించారు. పై కార్యక్రమంలో వైద్యశాల superintendent K Sesharatnam, Atmakur RTO Madhulatha, municipal commissioner Nageswararao మరియు వైద్య సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
Okay madam.
నేను డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆత్మకూరు సూపరింటెండెంట్ అండి. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా మనకి బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయాలి అని ఆర్డర్స్, దానివల్ల మనం ఇక్కడ ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మన రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక 50 దాకా వచ్చున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ జరగడం వల్ల ఏంటి అంటే మనకి రక్తం విలువ తెలుస్తుంది, రక్త అవగాహన వస్తుంది ప్రజలకు కూడా. ఇవ్వాలి, రక్తం ఇస్తే మంచిది. చాలా అపోహలు ఉన్నాయి రక్తదానం గురించి. ఆ అపోహలన్నీ తొలగిపోతాయి. రక్తం ఇచ్చినంత మాత్రాన మనకి ఏమీ కాదు, మనం అలా పడిపోవడాలు అలాంటివి ఏమీ జరగవు. తర్వాత రక్తం ఎక్కించుకున్న వాళ్ళు చెప్తారు, అప్పుడు ఎక్కించుకున్నామమ్మా, ఇప్పుడు ఇది వచ్చింది అది వచ్చిందని. అలా ఏమీ ఉండదు. ఏమైనా రియాక్షన్ వస్తే వెంటనే వస్తుంది అంతే. అప్పుడు మేము రెక్టిఫై చేస్తాం కాబట్టి ఏం ఉండదు అసలు సైడ్ ఎఫెక్ట్స్ కూడా. కాకపోతే రక్తం ఇవ్వాల్సిన వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఉదయమే టిఫిన్ తినేసి రావాలి. టిఫిన్ తిన్న ఒక గంట తర్వాత మనం బ్లడ్ డ్రా చేసుకుంటాము. ఎంత 300 ml తీసుకుంటాం అంతే వాళ్ళ దగ్గర నుంచి. అది కూడా మనం తీసుకున్న తర్వాత ఒక 7 పరీక్షలు జరుగుతాయి ఆ రక్తం మీద. జరిగిన తర్వాత అన్ని నెగటివ్ అన్ని ఉంటేనే మనం వాళ్ళకి బ్లడ్ సప్లై చేస్తాం. ఒకవేళ ఏదన్నా పాజిటివ్ వస్తే కూడా అది డిస్కార్డ్ చేయాల్సిందే, ఎవరికి ఇవ్వం మనం అలాగే. కాబట్టి ఈ అపోహలు చాలా ఉన్నాయి మన ప్రజల్లో. బ్లడ్ ఎక్కించుకుంటే ఇట్లా అవుతుంది, వాళ్ళు పరీక్ష చేయని బ్లడ్ ఇస్తారు అలాగని. అట్లా ఏం లేదు. ఎందుకంటే అది చాలా అలా చేస్తే చాలా అదొక క్రైమ్ అన్నమాట. కాబట్టి బ్లడ్ ఎలాగైతే పేషెంట్స్ తీసుకుంటారో అటెండర్స్ కూడా వాళ్ళ అవగాహన తెచ్చుకుని వాళ్ళు కూడా బ్లడ్ డొనేట్ చేస్తే ఇంకో మనిషికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక్క ప్యాకెట్ బ్లడ్ ప్లేట్లెట్స్ తీస్తారు, ప్లాస్మా తీస్తారు, అట్లాగా 3 కాంపోనెంట్స్ ఉంటే నలుగురికి ఉపయోగపడుతుంది అది. ప్లేట్లెట్స్ ఈ మధ్య డెంగ్యూ ఫీవర్ వస్తే ప్లేట్లెట్స్ పెట్టాలి. ఆ ప్లేట్లెట్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ బ్లడ్ ని సెపరేషన్ చేసి ప్రాసెస్ చేసి చేస్తే ప్లేట్లెట్స్ వస్తాయి. అవి మనం డెంగ్యూ పేషెంట్స్ కి పెడతాం అన్నమాట. కాబట్టి ప్రజలందరికీ ఇప్పుడు మన ఈ శిబిరంలో చాలా అందరు వచ్చారు, ప్రెస్ వాళ్ళు వచ్చారు, కాలేజ్ స్టూడెంట్స్ వచ్చారు, ప్రిన్సిపల్స్ వచ్చారు. అందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళ అవగాహన తెచ్చుకుని వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. మన మీడియా ద్వారా ఏంటంటే ఇంకా వాళ్ళకి అవగాహన తెప్పించి ఇంకా మనకి బ్లడ్ క్యాంపులు చేయించాలని, మన ఆత్మకూరు చుట్టూరు ప్రజలందరికీ ఉపయోగపడాలని నా కోరిక. తర్వాత మనకి ఆత్మకూరు బ్లడ్ బ్యాంక్ కూడా లైసెన్స్ కోసం వెళ్ళింది. లైసెన్స్ వచ్చిందంటే మనం ఇక్కడే బ్లడ్ క్యాంపులు చేస్తాము. ఇప్పటి వరకు మాత్రం మనం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో చేస్తున్నాము. మనకి లైసెన్స్ వస్తే మనము సొంతంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది మన ప్రజలకి అవగాహన కల్పించాలి మేము రక్తం గురించి. ఆ రక్తం ఎక్కించుకుంటే ఏమవుతుంది, రక్తం ఎక్కించుకోకపోతే ఏం కాదు, అపోహలన్నీ తొలగించాలండి. మన మీడియా ప్రజలే తొలగించాలి. మీదే మెయిన్ పార్ట్ ఇక్కడ.